Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY BANKNIFTY ఎలా పర్ఫామ్ చేస్తా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే నిన్న భారీ FALL జరిగింది. ఆ FALL ఈరోజు మార్నింగ్ కూడా, నిన్న నైట్ యుఎస్ మార్కెట్స్ కూడా డౌన్ ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ కూడా గిఫ్ట్ NIFTY చూస్తే almost minus hundred and seventy five points, hundred and eighty points down ఉండింది. సో అది చూస్తే ఎవరికైనా న్యాచురల్లీ భారీ FALL ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈరోజు కూడా కొలాప్స్ అవుతుందేమో టోటల్గా నిన్నట్లాగే అని చెప్పని ఫియర్ అందరిలో ఉంటుంది. కానీ ఈరోజు అది నిన్న క్లోజ్ అయింది. NIFTY ఎక్కడ క్లోజ్ అయింది? Twenty one thousand five seventy one దగ్గర క్లోజ్ అయింది నిన్న. ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయింది twenty one thousand four eleven దగ్గర ఓపెన్ అయింది. Twenty one thousand four eleven దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత నేరుగా ఎక్కడికి వెళ్ళిపోయిందంటే నేరుగా twenty one thousand five seventy five twenty one thousand two eighty five open ఎప్పుడైతే బ్రేక్ అయిందో, ఓపెన్ అయింది, ఓపెన్ బ్రేక్ అయింది, ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత straight twenty one thousand two eighty ఫైవ్కి వెళ్ళిపోయింది. Twenty one thousand two eighty ఫైవ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. అది ఎందుకు బౌన్స్ బ్యాక్ అయిందంటే మార్నింగ్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో, ఓపెన్ డౌన్ అయినప్పుడు ఆల్మోస్ట్ అన్నీ డౌన్ ఉన్నాయి, including H D F C bank is the lead. అదే మెయిన్ డ్యామేజ్ చేస్తూ ఉన్నది. ఈరోజు కూడా డ్యామేజ్ చేసింది మ్యాక్సిమం అదే. అది రిలయన్స్ రిలయన్స్ కూడా ఈరోజు మార్నింగ్ డౌన్లోనే ఉన్నది. డౌన్లో almost two seven zero two వరకు వెళ్ళింది. అది నిన్న టూ సెవెన్ టూ టూ దాని క్లోజింగ్ నిన్న, అది టూ సెవెన్ జీరో టూ వరకు ఈరోజు మార్నింగ్ వెళ్ళింది. తర్వాత ఇన్ఫీ, టీసీఎస్ ఇవి కూడా ఆల్మోస్ట్ ఒక స్టేజ్లో డౌన్ ఉన్నాయి. అంటే T C S three eight six two వరకు వెళ్ళింది. And Infy almost one six two eight వరకు వెళ్ళింది. అంటే దగ్గర దగ్గర ఒక పన్నెండు రూపాయలు డౌన్ వెళ్ళింది. ఆ స్టేజ్లో ఆ ఫోర్స్లో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నిన్న క్లోజింగ్ నుంచి almost minus three hundred points వరకు వెళ్ళింది. అంటే twenty one thousand two eighty five వరకు వెళ్ళింది. మన టీసీఆర్ లెవెల్స్ ప్రకారం మనం చెక్ చేసుకున్నది ఏంటంటే twenty one thousand four thirty five break అయితే, twenty one thousand four thirty five break అయితే twenty one thousand three ninety two, దాని తర్వాత లెవెల్ వచ్చేది twenty one thousand one ninety five ఏదో ఉంటుంది. దాని దాని తర్వాత లెవెల్ వచ్చేది మీకు టీసీఆర్ తర్వాత మీకు కనిపించే లెవెల్ వచ్చేది twenty one thousand three ninety two దాని లెవెల్ ఫస్ట్ లెవెల్, సారీ తర్వాత లెవెల్ వచ్చేది twenty one thousand two twenty seven, twenty one thousand two twenty seven is the level. ఈరోజు లో టచ్ అయింది twenty one thousand two eighty five touch అయింది, twenty one thousand three seventy two cross అయింది, సారీ three ninety two cross అయింది. మళ్ళీ వచ్చి twenty one thousand four thirty five. మీరందరూ వాచ్ చేసి ఉంటారు. అది ఎంతసేపు twenty one thousand four three five దగ్గర ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ తన చుట్టూ తిరుగుతూనే ఉన్నది. తర్వాత దాని పైన వచ్చి క్లోజ్ అయింది twenty one thousand four hundred and seventy nine last trick close అయింది. బట్ యావరేజ్ రేట్ క్లోజ్ అయింది twenty one thousand four sixty two దగ్గర క్లోజ్ అయింది.
ఇప్పుడు రేపు ట్రేడింగ్ రేపు ట్రేడింగ్ ఎలా ఉంటుంది అన్నది న్యాచురల్లీ అందరికి మెయిన్ ఇంపార్టెంట్ కదా. మీకు ఇప్పుడు ఎప్పుడైనా సరే టీసీఆర్ దగ్గర ఉన్నా లేదంటే ఈ కీ క్యూటీఆర్ దగ్గర ఉన్నా ట్రేడింగ్ చాలా ఈజీ అవుతుంది మీకు. టీసీఆర్ దగ్గర ఎంత సింపుల్గా ఉంటుందో అలానే ఉంటుంది. రేపు మార్నింగ్ కానీ మీకు twenty one thousand four thirty five కానీ బ్రేక్ అయితే ఇక NIFTY కి డౌన్ ట్రెండ్ మొదలైనట్టు. Twenty one thousand four thirty five four thirty five కానీ బ్రేక్ కాకుండా రేపు కానీ అప్ ఓపెన్ అయ్యి కానీ పై సైడ్ కానీ వెళ్తే twenty one thousand six eighty ఫైవ్కి మళ్ళీ అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది జనరల్గా NIFTY కి సంబంధించింది. BANKNIFTY అయితే ఆల్రెడీ అది forty seven thousand four one three three దాని టీసీఆర్ ఉంది. Forty seven thousand four one four one forty seven thousand four one six దాని టీసీఆర్. అది already forty seven thousand four sixty వన్కి వస్తుంది అని చెప్పని నేను మీకు నేను చెప్పాను. It will come to ఒకవేళ అది కానీ forty six thousand seven thirty nine కానీ క్రాస్ కానీ కాకపోతే, ఓపెనింగ్ తర్వాత కానీ క్రాస్ కానీ కాకపోతే అది రివర్స్ వచ్చేది forty five thousand four sixty one వరకు వస్తుందని చెప్పి నేను మీకు ఆల్రెడీ చెప్పాను. నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, how it is going to be అని చెప్పని మీకు క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీరు దాన్ని కానీ వాచ్ చేస్తుంటే ఈరోజు అది ఓపెన్ అయింది మీకు డైరెక్ట్గా నేను చెప్పిన దగ్గరే ఓపెన్ అయింది. అంటే forty five thousand four ninety two దగ్గరే మీకు ఓపెన్ అయింది. నేను చెప్పింది మీకు forty five thousand four sixty one చెప్పాను. Forty five thousand four ninety two దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యి forty five thousand four thirty దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి డైరెక్ట్గా అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి forty five thousand seven fifty five అంటే క్లోజ్ అయింది. కానీ అది రీచ్ అయిన హై చూస్తే almost forty six thousand one eighty four. ఈ forty six thousand one eighty four ఏంటంటే మీరు కానీ మా ఇంటర్డే లెవెల్స్ కానీ చూస్తూ ఉన్నారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అది ఫస్ట్ హై దగ్గరకు వచ్చేది forty eight thousand forty six thousand one eighty six మేము ఇచ్చిన first high forty eight thousand one eighty four వరకు వచ్చి అక్కడి నుంచి ఎంత ఫాస్ట్గా మళ్ళీ ఒక రెండు వందల పాయింట్లు మూడు వందల పాయింట్లు కిందకి వెళ్ళి లాస్ట్లో క్లోజ్ అయింది almost minus three hundred and fifty points డౌన్లో క్లోజ్ అయింది. సో ఇవన్నీ ఆల్రెడీ ఒక ఎక్కడైతే లెవెల్స్ టచ్ అవ్వాల్సి వచ్చిందో అవన్నీ టచ్ అయిపోయినాయి. సో రేపు FALL CONTINUE అవుతుందా లేదంటే అప్ వెళ్ళే ఛాన్స్ ఉంటుందా అన్నది మీకు మెయిన్ క్వశ్చన్. దీంట్లో BANKNIFTYలో ఆల్రెడీ కీ లెవెల్స్ ఏ లెవెల్స్ దగ్గర నుంచి స్టాక్స్ సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ ఉందనుకోండి, దానికి ఒక లెవెల్ ఉంటుంది, బౌన్సింగ్ లెవెల్స్. ఆ బౌన్స్ లెవెల్ దగ్గరకు జాగున్నాయంటే రేపు సడన్లీ అప్ వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అలా జరుగుతుందా రేపు లేదా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. అదే అనాలిసిస్ మనం చేసుకోవాలంటే మీరు వీడియోలో టోటల్ చూడండి. నెక్స్ట్ స్టెప్స్ నేను చెప్పేది మీకు చెప్తాను. ఈరోజు స్టాక్స్ సపోర్ట్ చేసినవి మనంగా చెక్ చేసుకుంటే Reliance, Infy, T C S, I C I C I bank, Axis bank, S B I, L and T ఇవి సపోర్ట్ చేసాయి NIFTYకి, BANKNIFTYకి. సపోర్ట్ చేయని స్టాక్స్ ఏంటంటే H D F C bank, Kotak bank, IndusInd bank. ఈ మూడు సపోర్ట్ చేసిన బ్యాంక్ డౌన్కి లాగిన పైన మూడు బ్యాంక్స్ సపోర్ట్ చేశాయి కదా బాగానే అని చెప్పని మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సి బ్యాంకు యాభై రూపాయలు డౌన్ ఉంది, ఆల్మోస్ట్ త్రీ పర్సెంట్ డౌన్ ఉంది.
ఆ ఇండస్ఇండ్ బ్యాంక్ అదొక టూ పర్సెంట్ డౌన్ ఉంది. కోటక్ బ్యాంక్ అయితే అది ఫ్లాట్గా ఉంది. సో ఈ జనరల్గా ఈ ఈ మూడు బ్యాంక్స్ ఏవైతే హెవీ వెయిట్ బ్యాంక్స్ కిందకి లాగాయో అవి పైనకు అప్ ఉన్నా సరే ఐసిఐసిఐ బ్యాంక్ అది బాగా అప్ లేదు, ఓన్లీ హార్డ్లీ ఒక సిక్స్ రూపీస్ అప్ ఉంది. అందుకని మీకు BANKNIFTY భారీగా పడకుండా మళ్ళా ఒక మోస్తరుగా ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ అలా డౌన్లో ఓపెన్ అయింది, డౌన్లో క్లోజ్ అయింది. ఎందుకంటే because of I C I C I bank. I C I C I bank plus BANKNIFTY H D F C bank డౌన్లో ఉంటే కొలాప్సింగ్ FALL జరగదు. కానీ ఈ రెండు కానీ పడ్డాయంటే అడ్రస్ లేకుండా పోతుంది BANKNIFTY. ఇది జనరల్గా ఈరోజు సపోర్ట్ చేసిన స్టాక్స్. సో మనకి ఆప్షన్ బయర్స్, సెల్లర్స్ ఈరోజు ఆప్షన్లో మార్నింగ్ ఆప్షన్ బయర్స్ అయితే ఈరోజు బాగానే బెనిఫిట్ అంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్న నుంచి పొద్దునైతే బాగా బెనిఫిట్ అంటారు, మధ్యాహ్నం కూడా పర్వాలేదు. కానీ లాస్ట్ టూ అవర్స్ అయితే పెద్ద కదిలినట్టు లేదు BANKNIFTY. అందుకని ఆ కదిలిన టైంలో ఈ షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ చేసినట్టు బెనిఫిట్ అంటారు. మార్నింగ్ అయితే వాళ్ళకు కూడా కట్ ఆఫ్ ప్రైస్ ట్రిగర్ అయి ఉంటుంది, సో వాళ్ళు బెనిఫిట్ అంటారు మోస్ట్లీ. ఈ విధంగా అంటే ఈరోజు ఆప్షన్ బయర్స్ బెనిఫిట్ అంటారు, మధ్యాహ్నం వాళ్ళు ఏమైనా ట్రేడ్ చేస్తుంటే మళ్ళీ కదలకుండా అది నష్టపోయి ఉంటారు. మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళకైతే ఈరోజు మార్నింగ్ అయితే బాగానే వచ్చి ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ డైరెక్ట్గా సిగ్నల్స్ సెల్లో ఉన్నాయి. తర్వాత ten thirty to almost almost two or end of the day వరకు, ఆల్మోస్ట్ వన్ వన్ తర్వాత నుంచే అంటే ట్వెల్వ్ తర్వాత నుంచి ఎండ్ ఆఫ్ the day వరకు అయితే పెద్ద కదలలేదు. లైవ్లో అయినా సరే అది స్టాప్ లాసెస్ ట్రిగర్ అవ్వడం జరిగి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు పెద్ద మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెం ప్రాఫిట్ వచ్చి ఉంటుందేమో అనుకుంటున్నాను, లేదంటే కొంచెం వచ్చిన ప్రాఫిట్ మార్నింగ్ వచ్చిన ప్రాఫిట్ మధ్యాహ్నం ఏమైనా నల్లిఫై అయిపోతుందేమో అనుకుంటున్నాను. షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేసినట్లయితే వాళ్ళకి రీజనబుల్గానే వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. అంటే NIFTY లో వచ్చి బ్యాంక్ NIFTY లో పెద్ద రా వచ్చి ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఈ జనరల్గా అబౌట్ ఈ ఆప్షన్ బయర్స్ సంబంధించింది. ఇప్పుడు now NIFTY ఎలా ఉంటుంది, BANKNIFTY ఎలా ఉంటుంది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనం NIFTY చెక్ చేసుకుందాం. NIFTY ఓపెన్ అయింది two one four one four దగ్గర ఓపెన్ అయింది. అంటే ఎక్కడ ఓపెన్ అయింది చూడండి మీరు, లో టూ కన్నా కింద ఓపెన్ అయింది. లో టూ కన్నా కింద ఓపెన్ అయ్యి two one three nine one అది బ్రేక్ అయింది, లో త్రీ బ్రేక్ అయింది. లో త్రీ బ్రేక్ అయిన తర్వాత నేను ఇక్కడ లెవెల్స్ ఇవ్వలేను, లో ఫోర్ అట్లా కంటిన్యూస్గా ఇవ్వలేను కదా, అది కింద లెవెల్ వచ్చేది two one two two five ఎంత ఉంది, అది వెళ్ళింది two one two eight five వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ two one three nine one ఎప్పుడైతే క్రాస్ అయిందో అక్కడి నుంచి పైకి వచ్చింది. ఎక్కడి వరకు వచ్చింది? టూ ఫైవ్లో వన్ వరకు వచ్చింది. అంటే two one five one five లో అది almost two one five three nine వరకు వచ్చింది. అంటే మన నిన్న క్లోజ్ వచ్చేది two one five seven one, అది క్లోజ్ అయింది ఆల్మోస్ట్ నలభై పాయింట్ డౌన్ వరకు వచ్చింది. మళ్ళీ లాస్ట్లో ఆల్మోస్ట్ కొంచెం FALL సివియర్గా పడింది because of banks. Banks వల్ల అది two one four six zero దగ్గర క్లోజ్ అయింది.
సో మీరు రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ ఏదైనా ఉంది అంటే two one four three five ఇది వాచ్ చేయండి. ఈ వా ఇది కానీ బ్రేక్ అయిందంటే మీరు దాన్ని సింపుల్గా సెల్ చేసుకోవచ్చు. ఇది దీనిపైనే కానివ్వండి, ఆ రేపు మార్నింగ్ ఒకవేళ అప్ ఓపెన్ అయినా వెంటనే కిందకి వెళ్ళి two one four three five touch అయ్యి రివర్స్ కానీ వచ్చిందంటే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఫాస్ట్గా ఉంటుంది అనేది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే కిందకి వెళ్ళిపోతున్నది కానీ సెల్ మాత్రం పొరపాటు చేయకండి. అన్లెస్ అంటే two one four three five break అయ్యేంత వరకు don't go for short. If it ఫ్లాట్గా ఓపెన్ అయినా కొంచెం డౌన్ ఓపెన్ అయినా సరే వెంటనే చేయకండి. అది కానీ బ్రేక్ అయితే హ్యాపీగా సెల్ చేసుకోవచ్చు. తర్వాత స్టాక్స్ చూసుకుంటే మీరు Reliance two seven three five, అదే ఈరోజు లాస్ట్లో NIFTY ని almost three hundred points down ఉన్న NIFTY ని టూ హండ్రెడ్ పాయింట్స్ డౌన్కి తీసుకుని వచ్చింది. స్టాక్స్ ఏమైనా ఉన్నాయంటే అది రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడు లిఫ్ట్ చేసాయి. Plus I C I C I bank, S B I and Axis bank ఈ ఆ మూడు కూడా లిఫ్ట్ చేసాయి. అవి తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ మీకు రిలయన్స్ ట్వెల్వ్ రూపీస్ అప్ ఉంది. అది మీరు మార్నింగ్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను, twenty seven twenty two Reliance T C R దానిపైన ఉంటే అది పైకి వెళ్తుందని చెప్పాను. అది దానికన్నా కిందకి వెళ్ళింది, టూ సెవెన్ జీరో సిక్స్ అంతవరకు వెళ్ళి అది ఎంత స్ట్రాంగ్గా ఉంది చూడండి. బౌన్స్ బ్యాక్ ఏదైనా మళ్ళీ టూ సెవెన్ డబల్ టూ పైకి వచ్చింది. పైకి వచ్చేది టూ సెవెన్ సెవెన్ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. టూ సెవెన్ సెవెన్ ఎయిట్ దగ్గర అది close, sorry two seven three five దగ్గర క్లోజ్ అయింది. Infy one six four two దాని టీ టీసీఆర్ దాన్ని క్లోజ్ అయిన లెవెల్ అది వన్ సెవెన్ ఫోర్ సిక్స్ వరకు వెళ్ళాలి. అది రేపు వెళ్తుందా లేదా అనేది మనకి అంటే నెక్స్ట్ ఫ్యూ డేస్లో వెళ్ళాలి. కానీ అది డౌన్ ట్రెండ్ రావాలంటే దానికి one five six two break అయితేనే డౌన్ ట్రెండ్. అదర్వైజ్ అది ఒకవేళ ఇరవై రూపాయలు డౌన్ ఉన్నా సరే మీకు బై అండ్ డిప్స్ అంటారు చూసారా, ఆ స్టేజ్లో ఉంది. అదే టీసీఎస్ రెండు అదే స్టేజ్లో ఉన్నాయి. అది మీరు చూసుకోవాల్సింది మెయిన్. దాన్ని ఎలా డౌన్ అయితే మీరు దాన్ని కంటిన్యూస్గా మీరు దాన్ని ఏదో ఒకటి అంటే చేస్తూ ఉండొచ్చు, అంటే బై చేస్తూ ఉండొచ్చు ఇప్పుడున్న స్టేజ్లో వన్ ఫైవ్ సిక్స్ అబవ్ ఉన్నంత వరకు. అది ఇది అబౌట్ జనరల్గా ఈ NIFTY స్టాక్స్ సంబంధించింది. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY ఓపెన్ అయింది forty five thousand four ninety two. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నిన్న మీకు చెప్పాను forty four thousand four nine four sixty one వరకు వస్తుందని చెప్పని నిన్న వీడియో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అది చూడండి, ఇక్కడ మన దీని ప్రకారం ఓపెన్ అయింది, అది డైరెక్ట్గా ఫార్టీ ఫైవ్ థౌసండ్ లో త్రీ కన్నా కింద ఓపెన్ అయింది. లో త్రీ కన్నా కింద ఓపెన్ అయింది. అది ఇమీడియట్లీ బౌన్స్ బ్యాక్ అయ్యి forty five thousand six seventy five cross అయింది, forty five thousand eight twenty two cross అయింది, forty five thousand nine forty three cross అయింది. హై వచ్చింది almost forty six thousand one eighty six వరకు వచ్చింది. One eighty four is the high, మనం ఇచ్చిన హై వన్ లెవెల్ అది. మళ్ళీ హై వన్ టచ్ అయింది, అక్కడి నుంచి fall is so severe, మళ్ళీ నేరుగా వచ్చేది forty five thousand seven one three దగ్గర క్లోజ్ అయింది. Forty five seven three seven అంటే లో టూ కన్నా కింద క్లోజ్ అయింది. సో రేపు ఎలా ఉండబోతుంది అనే దానికి మెయిన్ మీకు డెసిషన్ వచ్చేది హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్, ఈ రెండు. హెచ్డి ఇక్కడ మీకు ఫస్ట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ మనం తీసుకుందాం. అది క్లోజ్ అయింది వన్ ఫోర్ ఎయిట్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. అది సివియర్, అది ఎప్పుడైతే one six five two break అయిందో దానికి సివియర్ డౌన్ ట్రెండ్ మొదలైనట్టు. ఇప్పుడు almost hundred and seventy points అక్కడి నుంచి డౌన్ ఉంది. కానీ దానికి one four eight four is another రేపు మార్నింగ్ లెవెల్. అది బ్రేక్ అవుతుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. దాని పైన ఉంటే మాత్రం అది బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. There by bank NIFTY ని కూడా లిఫ్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. వేరే ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేది మీకు నైన్ సెవెంటీ సెవెన్ దాని లెవెల్. అది ఈరోజు నైన్ సెవెంటీ సెవెన్ కన్నా కొంచెం కిందకి వెళ్ళింది ఆల్మోస్ట్. అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిట్ ఎయిట్ అది బౌన్స్ బ్యాక్ అవడం మొదలుపెట్టింది. నైన్ సెవెంటీ సెవెన్ తర్వాత నుంచి అది బౌన్స్ బ్యాక్ అయింది. ఐసి ఐసిఐసిఐ బ్యాంక్ అది దాని లో వచ్చి నైన్ సెవెంటీ నైన్ సెవెంటీ వరకు వెళ్ళింది. అది ఓపెన్ అయింది నైన్ సెవెంటీ సెవెన్ దగ్గర ఓపెన్ అయింది, నైన్ సెవెంటీ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి నైన్ సెవెంటీ సెవెన్ ఎప్పుడైతే క్రాస్ అయిందో అక్కడి నుంచి డైరెక్ట్గా nine eighty six almost T C R వరకు వచ్చింది. దాని T C R is nine ninety five అక్కడి వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఫాస్ట్గా కింద పడి పది రూపాయలు కింద పడింది కాబట్టి BANKNIFTY ఆల్మోస్ట్ రెండు వందల పాయింట్ల కింద పడిపోయింది. ఆల్రెడీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ డౌన్ ఉంది, ఇది కూడా ఆల్మోస్ట్ నైన్ నైంటీ ఫైవ్ నుంచి డౌన్ వచ్చింది కాబట్టి పది రూపాయలు డౌన్ పోయింది కాబట్టి అది కిందకి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పాయింట్స్. అది ఎంత ఫాస్ట్గా పడిపోయింది because of this. So రేపు మనం చెక్ చేసుకోవాల్సిన లెవెల్ ఏంటంటే రేపు I C I C I bank nine ninety five పైన ఓపెన్ అవుతుందా లేదా మీరు చెక్ చేసుకోవాలి. నైన్ నైంటీ ఫైవ్ పైన ఓపెన్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి I C I C I bank. H D F C bank one four eight four break అవుతుందా పైన ఉంటుందా చెక్ చేసుకోవాలి. ఈ రెండు కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ కన్నా కానీ పైన కానీ ఉంటే H D F C bank one four eight four above కానీ ఉంటే మీకు BANKNIFTY పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అబౌట్ జనరల్గా. కోటక్ బ్యాంక్ అది ఈరోజు ఓన్లీ రెండు రూపాయలు డౌన్ ఉంది అంటే ఇంకా పడదలుచుకోలేదు అన్నట్టుంది. యాక్సిస్ బ్యాంక్ ఈరోజు బౌన్స్ బ్యాక్ ఫాస్ట్గా అయింది. యాక్సిస్ బ్యాంక్ ముందు నుంచే చాలా అప్ ట్రెండ్లో ఉంది, అది బౌన్స్ బ్యాక్ అయింది. తర్వాత ఎస్బీఐ ఇది నిన్న కూడా చెప్పాను, ఇది ఒకటే అప్ ట్రెండ్లో ఉందని చెప్పాను మీకు. సిక్స్ ట్వంటీ ఫోర్ ఈరోజు పెరిగితే ఫస్ట్ హండ్రెడ్ కన్నా ఇదే ఎక్కువ పెరుగుతుందని చెప్పాను. అదే ఒక నాలుగైదు రూపాయలు ఎక్కువ పెరిగింది ఈరోజు ఎస్ ఇది ఎస్బీఐ. సో రేపు మార్నింగ్ మీరు బ్యా BANKNIFTY చెక్ చేసుకోవాలంటే ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోవాలి. ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకునేది అది కానీ forty six thousand forty six thousand three seventy six forty six thousand BANKNIFTY forty forty six thousand seven thirty nine forty six thousand seven thirty nine అది కానీ క్రాస్ అయింది అని చెప్పంటే మనకి పాసిబిలిటీ ఆఫ్ గోయింగ్ అప్ చాలా ఎక్కువ ఉంటుంది. Forty six thousand seven thirty nine forty yes forty six thousand four zero sorry forty six thousand three seventy nine sorry not seven thirty nine forty six thousand three seventy nine దానిపైన కానీ ఓపెన్ కానీ అయితే అది దాటితే ఓపెన్ ఎక్కడైనా మెల్లగా ప్రాసెస్లో దాటాలంటే దగ్గర దగ్గర ఐదు వందల పాయింట్లు పెరగాలి. అందుకని చూసుకోండి అది ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకునేది, ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా చూసుకొని ట్రేడ్ డిసిషన్ తీసుకోండి. BANKNIFTY అయితే బాగా పడింది, బాగా ఓవర్ సోల్డ్ అయిపోయింది. మొన్న త్రీ డేస్ నుంచి అది అది పడ్డదాంతో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర రెండు రెండు వేల ఎనిమిది వందల పాయింట్లు మూడు వేల పాయింట్ల వరకు పడిపోయింది. టెరిబ్లీ ఓవర్ సోల్డ్లో ఉంది. రేపు బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి చూసుకునేది ఓపెన్ అయిన తర్వాత చెక్ చేసుకోండి. కానీ NIFTY ట్రేడ్ చేయడం అయితే రేపు చాలా ఈజీ ఉంటుంది మీకు, ఎందుకంటే అది కరెక్ట్గా క్రిటికల్ క్రిటికల్ లెవెల్ దగ్గర వచ్చి కూర్చొని ఉంది twenty one thousand four thirty five. దాని పైన కానీ ఉంటే twenty one thousand six eighty five వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది జనరల్గా అబౌట్ BANKNIFTY NIFTY కి సంబంధించింది, BANKNIFTY కి సంబంధించింది. ఇప్పుడు మన లైవ్ బైసెల్ సిగ్నల్స్కి సంబంధించిన ఈ టూల్ ఎలా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. నేను మీకు ఇక్కడ ఇక్కడ మీరు మాడి ఇంతకుముందు నేను మీకు పైన ఒక Nifty, Bank Nifty and Nifty spot, Bank Nifty spot, తర్వాత మీకు ఫిన్ సారీ మన Bank Nifty Nifty spot, Bank Nifty spot, Nifty future, Bank Nifty future, దాని కింద వన్ సిఈ వన్ పిఈ ఇస్తున్నాను నేను. One call one put in the money ఇస్తున్నాను. ప్లస్ నెక్స్ట్ ఇంకొక పేజీ, మేము రెండు పేజీలు ఇస్తున్నాం, రెండు వెబ్ పేజెస్ ఇస్తున్నాం మేము. ఇంకొక దాంట్లో ఏంటంటే షార్ట్ స్ట్రాంగిల్ రెండు స్ట్రైక్ ప్రైజ్లు, కాల్ అండ్ పుట్, స్ట్రాడల్కి రెండు స్ట్రైక్ ప్రైజెస్. అంటే టోటల్గా మీకు బ్యాంక్ NIFTY కి మేము ఒక ఆరు అంటే మూడు కాల్స్ మూడు పుట్స్ ఇస్తున్నాం, NIFTY కి మూడు కాల్స్ మూడు పుట్స్ ఇస్తున్నాం. But we have been giving I mean almost కొన్ని నెలల నుంచి ఇస్తున్నా నేను. కానీ ఇక్కడ ఏంటంటే నేను మీకు బై బై ఎస్పెషల్లీ బయర్స్కి ఏంటంటే నేను ఒక కాల్ ఒక పుట్ మాత్రమే ఇస్తున్నాను, ఒక కాల్ ఒక పుట్ ఇస్తున్నాను. కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే స్టాప్ లాస్ ట్రిగర్ అయినప్పుడు అది ఎలా వాడుకోవాలి అన్నది వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజింగ్ ఉండు. అంటే స్టాప్ లాస్ ట్రిగర్ అవుతుంది, ట్రిగర్ అయిన తర్వాత ట్రిగర్ అయిన ప్రైస్ దగ్గర నుంచి మీకు బై వస్తుంది, కానీ బై కనిపించేది ఎంట్రీ లెవెల్ దగ్గర కనిపిస్తుంది. సో ఇది ఎలా వాడుకోవాలి, దీన్ని ఎలా అనేది కొంచెం మందికి డౌట్లు ఉన్నాయి, అడుగుతుంటారు నన్ను అప్పుడప్పుడు. కానీ నేను ఇప్పుడు మీకు ఇస్తున్నది ఇక్కడ దీంట్లో మీకు మూడు కాల్స్ మూడు పుట్స్ ఇస్తున్నాను. ఇక్కడ I'm giving you three call three call strike price, three put strike prices of Bank Nifty and Nifty ఇస్తున్నాను. దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో ఒక స్ట్రైక్ ప్రైస్ చేశారు, ఇక్కడ పైన ఏమో మీకు సెల్ ఉంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
మీకు కింద ఇది పుట్ బై ఉంది అనుకుందాము, ఈ కాల్ సెల్ ఉంది అనుకున్నారు అనుకోండి, అప్పుడు మీరు కన్ఫర్మ్డ్గా మీరు హ్యాపీగా సెల్ చేసుకోవచ్చు. ఏది పుట్ బై చేసుకోవచ్చు, కాల్ సెల్ చేసుకున్న వాళ్ళు సెల్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు కనిపిస్తూ ఉంటాయి. ఈ రోజు నుంచి రేపటి నుంచి ఇచ్చే దాంట్లో మీకు బోత్ కనిపిస్తూ ఉంటుంది, సెల్ బై రెండు కనిపిస్తూ ఉంటాయి. మూడు మూడు ఇస్తున్నా కాబట్టి అది పెడుతున్నాను. బై ఎనీ ఛాన్స్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ విధంగా ఇప్పుడు చూడండి, మీకు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఇది. మీకు కాల్ పుట్ రెండు బై ఉన్నాయి. ఇటు ఉందండి, ఇటు ఉన్నప్పుడు ఏంటంటే మీరు నార్మల్లీ ఏ పొజిషన్ తీసుకున్నా మీకు ఏం పెద్ద రాదు, వీలుంటే స్టాప్ లాస్ కూడా ట్రిగర్ అవుతుంది. ఒకవేళ మీకు స్టాప్ లాస్ ట్రిగర్ అయింది అనుకోండి బై ఎనీ ఛాన్స్, అంటే మీకు forty five thousand three hundred call ఉంది, దాని స్టాప్ లాస్ వచ్చేది సెవెన్ ఎయిటీ ఫోర్ ఉంది, ఎయిట్ not five నుంచి నైన్ థర్టీ ఎయిట్ దాని టార్గెట్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర టార్గెట్ వరకు వెళ్ళిపోయింది. దీని కింద చూస్తే మీకు forty five thousand five hundred call తీసుకుంటే సెవెన్ ట్వంటీ వన్ దగ్గర ఉండి సెవెన్ ఫార్టీ దాని ఎంట్రీ. ఇప్పుడు అది by any chance six ninety six దగ్గరకు వచ్చింది అనుకోండి, స్టాప్ లాస్ ట్రిగర్ అయింది అనుకోండి, by any chance by any chance అయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఇంతకుముందు అన్న ఆప్షన్ ఏంటంటే మీకు ఒకటే సిఈ ఒకటే పిఈ ఇచ్చేవాడు కాబట్టి మీరు కంపల్సరీ క్లోజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు రెండు ఇవి ఇచ్చున్నాను, మీకు డిఫరెంట్ రెండు అడిషనల్గా సపోర్ట్ కిందకి ఇచ్చున్నాను, ఇంకో రెండు కాల్స్ ఇచ్చున్నాను. ఇప్పుడు ఆల్ మీరు బై ఎనీ ఛాన్స్ మీరు ఒక తీసుకున్న కాల్ స్టాప్ లాస్ ట్రిగర్ అయింది, మిగతా రెండు కాల్స్ ఇంకా బైలో ఉన్నాయనుకోండి, ఇప్పుడు మీరు వెయిట్ చేయొచ్చు, ఇప్పుడు మీరు వెయిట్ చేయొచ్చు. లేదు మీకు రెండు కాల్స్ ఆల్రెడీ మూడు కాల్స్ ఆల్రెడీ బైలోనే ఉన్నాయి, కింద పుట్స్ కానీ సెల్లో ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా మీరు వెయిట్ చేయొచ్చు. ఇది ఎందుకంటే పక్కన మీకు గైడెన్స్ కింద ఫర్దర్ గైడెన్స్ కిందకి ఇస్తాను నేను. ఒకటే కాల్ ఒకటే పుట్ ఇచ్చి దాన్నే ట్రేడ్ చేసుకోండి అంటే కొంచెం ఎలా సార్ మీరు కొంచెం గైడెన్స్ ఇవ్వండి అంటారు. నేను మీకు స్పాట్లో లైవ్లో మీకు గైడెన్స్కి నేను రాలేను కాబట్టి మీకు ఈ ఈ ఇది పెట్టిస్తున్నాను, మీరు దీన్ని చూసుకోండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఇది. మీరు రేపటి నుంచి ఎవరైతే మా ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీరు అందరూ చూడండి, దీంట్లో మూడు కాల్స్ మూడు పుట్స్ ఇచ్చున్నాను for Nifty, bank Nifty. In addition to that మీకు షార్ట్ స్ట్రాంగిల్ ఆల్రెడీ ఉంటుంది. మీరు అక్కడ ఆప్షన్ సెల్లర్ అనుకోండి, మీరు సెల్ సిగ్నల్ ఏదంటే దాన్ని స్టాప్ లాస్ పెట్టి సెల్ సిగ్నల్ చేసుకోండి. లేదు మీరు బయరే అనుకుంటే పుట్స్ బై సెల్ ఉండి కాల్ బై ఉంది అనుకుంటే హ్యాపీగా కాల్ బై చేసుకోవచ్చు. లేదా పుట్స్ కాల్ సెల్ ఉండి పుట్స్ బై అని అంటే పుట్స్ బై చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్గా పైన ఫ్యూచర్ స్పాట్ కనిపిస్తుంటుంది కాబట్టి మీరు ఈ త్రీ ఆప్షన్స్ తోటి మీరు ఈజీగా వర్కౌట్ అవుతుందని మీకు అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా కంఫర్టబుల్గా ట్రేడ్ చేసుకోవచ్చు అని మీరు అనుకుంటున్నారు నేను అనుకుంటున్నాను. దీన్ని చూసి మీరు ఆప్షన్ బయర్స్కి అయితే చాలా అడ్వాంటేజ్ ఉంటుందని నేను అనుకుంటాను. దీన్ని మీరు ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే దీన్ని చూసి మీరు కంపల్సరీగా రెన్యూల్ అయినా చేసుకోండి, సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి. ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్ ఉంటే మీరు హ్యాపీగా రేపటి నుంచి వాడండి. I think ఈ this is the better option and better solution నేను అనుకుంటాను. ఎందుకంటే నేను దీని మీద వర్క్ చేస్తూనే ఉంటాం. We have almost brought people to some level of ఇది ఇది యూస్ఫుల్ అనే దీనికి తీసుకొని వచ్చాను. ఇది మీరు దీన్ని వాచ్ చేసుకొని చూడండి. రేపటి నుంచి మీకు మా ఆప్షన్ బై సిగ్నల్ ఉందంటే మీకు ఈ విధంగా ఉంటుంది. పైన మీకు సిఈ ఆప్షన్స్ ఉంటాయి, కింద పిఈ ఆప్షన్స్ ఉంటాయి, మూడు కాల్ ఆప్షన్స్ ఉంటాయి, మూడు పుట్ ఆప్షన్స్ ఉంటాయి. దానిపైన మీకు ఫ్యూచర్స్ ఉంటాయి, ఫ్యూచర్ అండ్ స్పాట్ ఉంటుంది. దాన్ని మీరు చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. Subscribe to Market Maddy if you are happy with us. Thank you.